శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. స్నానం ఏ విధంగా చేసినట్లయితే మనకున్న సర్వ దౌర్భాగ్యాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మగవాళ్ళు ఎవరైనా సరే ప్రతిరోజు కూడా తలస్నానం చేయడం చాలా చాలా మంచిది. ప్రతిరోజు తలస్నానం చేయడం వీలు కాకపోయినట్లయితే కనీసము బుధవారం రోజైనా తప్పకుండా తలస్నానాన్ని చేయండి. స్త్రీలు మాత్రము ప్రతిరోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదు. మీ ఇంటి నియమాలను ప్రకారము శుక్రవారం తలస్నానం చేయడం చాలా మంచిది. ఆడవాళ్ళు చాలామంది శుక్రవారమే తలస్నానాన్ని చేస్తూ ఉంటారు. అది ఇంటి నియమం కాబట్టి శుక్రవారం ఆడవాళ్ళు తలస్నానం చేయవచ్చు. అందులో అయితే ఎటువంటి దోషము లేదు. మగవాళ్ళు మాత్రము ఎప్పుడు స్నానం చేసినా కూడా నగ్నంగా స్నానం చేయకూడదు. బంటి మీద వస్త్రం లేకుండా స్నానం చేయకూడదు. ఎందుకు అంటే నీళ్లల్లో అగ్నిదేవుడు ఉంటాడు. నీళ్లల్లో ఉన్న అగ్నిదేవుడికి ఒంటి మీద బట్టలు లేకుండా స్నానం చేస్తే కోపం వస్తుంది. అప్పుడు సంపదలను ఇవ్వడు. అటువంటి వారికి దౌర్భాగ్యం చుట్టుకుంటుంది. కాబట్టి మగవాళ్ళు ఎప్పుడు స్నానం చేసినా సరే ఒంటి మీద వస్త్రాన్ని ధరించి మాత్రమే స్నానాన్ని చెయ్యాలి. అలాగే స్నానం చేసిన తర్వాత ఒళ్ళంతా కూడా టవల్తో తుడుచుకుని మళ్ళీ అదే టవల్ని నడుముకు చుట్టుకుంటూ ఉంటారు చాలామంది. అలా చేయడము చాలా చాలా దోషము. అలా చేస్తే ఇంట్లోనికి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. దానికి కారణం ఏమిటి అంటే ఏదైతే టవల్తో మీరు ఒళ్ళంతా తుడుచుకున్నారో ఆ టవల్ని తడి పొడి వస్త్రము అనే పేరుతో పిలుస్తారు. అంటే ఆ టవల్ అనేది కొన్ని చోట్ల తడిగా ఉంటుంది, కొన్ని చోట్ల పొడిగా ఉంటుంది. అందుకే దానిని తడి పొడి వస్త్రము అని అంటారు. అలా ఏ టవల్తో అయితే మీరు ఒళ్ళు తుడుచుకున్నారో ఆ టవల్ని నడుముకు చుట్టుకున్నట్లయితే దౌర్భాగ్యము అనేది ఆ ఇంట్లోనికి ప్రవేశిస్తుంది. లక్ష్మీ కటాక్షము అనేది తగ్గిపోతూ వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే స్నానం చేసిన తర్వాత మనము కట్టుకున్నటువంటి వస్త్రం ఏదైతే ఉంటుందో, మీరు ఏదైనా వస్త్రాన్ని కట్టుకుని స్నానం చేయమని మనం ముందుగానే చెప్పుకున్నాం కదా, ఆ వస్త్రాన్ని పూర్తిగా పిండేసి, ఒకవేళ మీరు టవల్ కట్టుకుని స్నానం చేసినట్లయితే ఆ టవల్ని నీటిలో తడివి పూర్తిగా పిండేసి ఆ టవల్ని కట్టుకోవాలి. అప్పుడు అది తడి వస్త్రం అవుతుంది. లేదా మనం తుడుచుకున్న టవల్ కాకుండా కొత్తగా ఒక టవల్ని తీసుకుని మీరు నడుముకు కట్టుకోవాలి. అప్పుడు అది పొడి వస్త్రం అవుతుంది. కాబట్టి స్నానం చేసిన తర్వాత కట్టుకుంటే తడి వస్త్రం కట్టుకోవాలి, లేదంటే పొడి వస్త్రం కట్టుకోవాలి. అంతేగాని తడి పొడి వస్త్రాన్ని మాత్రము కట్టుకోకూడదు.
అంటే ఒళ్ళు తుడుచుకున్నట్టు టవలు మళ్ళీ నడుముకు కట్టుకోకూడదు. ఒళ్ళు తుడుచుకున్న టవల్ కాకుండా వేరే టవల్ని కట్టుకోవాలి. అప్పుడు అది పొడి వస్త్రం అవుతుంది. లేదా ఒళ్ళు తుడుచుకున్న టవల్ని పూర్తిగా తడిపేసి పిండేసి అప్పుడు మీరు దానిని కట్టుకోవచ్చు. తడి వస్త్రం కాబట్టి తడి వస్త్రం కట్టుకోవాలి. తడి పొడి వస్త్రం మాత్రము ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కట్టుకోకూడదు. అలాగే స్నానం చేసిన తర్వాత ఒకవేళ మనం టవల్ కట్టుకుని స్నానం చేస్తే కనుక ఆ టవల్ని తీసేసి పొడి వస్త్రము కొత్త టవల్ని కట్టుకోవాలి అని అనుకున్నప్పుడు ఆ వస్త్రాన్ని ఎప్పుడూ కూడా కింద నుండి తీయకూడదు, పైనుంచే తీయాలి. కింద నుంచి వస్త్రాన్ని తీసేస్తే అది అశుభకాని అశుభానికి సంకేతము. అందుకే పితృకార్యాలలో కింద నుంచి వస్త్రాన్ని తీస్తారు, శుభకార్యాలలో పైనుంచి వస్త్రాన్ని తీస్తారు. కాబట్టి ఎవరైనా టవల్ కట్టుకుని స్నానం చేస్తే కొత్తగా పొడి టవల్ కట్టుకోవాలి అని అనుకుంటే మీ ఒంటి మీద ఉన్న టవలు కింద నుంచి కిందకు తీసేయద్దు, పైనుంచి తీయండి. అలా తీస్తేనే శుభం జరుగుతుంది. స్నానం చేసేటప్పుడు ఈ నియమాలను తప్పకుండా పాటించాలి, లేదంటే దౌర్భాగ్యము అనేది ఆ ఇంట్లోనికి ప్రవేశిస్తుంది. నియమాలను పాటించినట్లయితే లక్ష్మీ కటాక్షంతో మీ ఇల్లు అనేది సుఖమయమవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామని తప్పక కామెంట్ చేయండి.